హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు ఇబ్రహీంపట్నం, విజయవాడ వెస్ట్ ఇబ్రహీంపట్నం నుంచి అయితే మనకు ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఇది మొత్తం ఇండివిజువల్ హౌస్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన ఇండివిజువల్ హౌస్. ఈ రేకుల షెడ్ అనమాట. ఈ హౌస్ కాకుండా దీని బ్యాక్ సైడ్ కూడా ఒక హౌస్ ఉందన్నమాట. మొత్తం వచ్చేసి 314 గజాలండి. బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే మనకు ఈ ప్రాపర్టీ సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఇబ్రహీంపట్నం నుంచి ఫెర్రీ ఘాట్కి వెళ్ళే రోడ్లో జోగి రమేష్, ఎక్స్ ఎమ్మెల్యే గారు జోగి రమేష్ ఇల్లు క్రాస్ అయిన తర్వాత రైట్ సైడ్లో అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. దీని ఫ్రంట్ రోడ్ వచ్చేసి 15 ఫీట్ రోడ్ అనమాట. అలాగే ఈ ప్రాపర్టీ రెండు ఇండివిజువల్ హౌస్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు ఇండివిజువల్ హౌస్ అండి. ఇది మనకు ఫ్రంట్ రోడ్డు. ఇది ఫస్ట్ ఉన్న ఇండివిజువల్ హౌస్ అండి. ఇప్పుడు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఫస్ట్ ఇది. నెక్స్ట్ వన్, నెక్స్ట్ తర్వాత అయితే నెక్స్ట్ చూపించేది అయితే మనకు ఇంకో ఇండివిజువల్ హౌస్ అనమాట. ఇది రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనకు ఫెర్రీ ఘాట్కి వెళ్ళే రోడ్ అండి. పక్కన కూడా కొత్త కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది ఫస్ట్ హౌస్ అండి. దీని బ్యాక్ సైడ్ వెళ్ళేది కూడా ఇది సెకండ్ హౌస్ అనమాట. ఇది టోటల్గా వచ్చేసి మనకు 314 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే గుమ్మాలు ఉన్నాయండి. బిల్డింగ్ ఇల్లు మాత్రం ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఉత్తరం గుమ్మం, తూర్పు గుమ్మం, రెండు గుమ్మాలు అయితే ఉన్నాయన్నమాట. దీని బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 39 లక్షల 50 వేలు అయితే రిజర్వ్ ప్రైస్ బ్యాంక్ ద్వారా వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching New Golden.